దివంగత మాజీ ఎంపీ ఎస్ పి వై రెడ్డి కుమార్తె సృజలారెడ్డికి షాక్ తగిలింది. కోవెలకుంట్ల వచ్చిన ఆమెను కోవెలకుంట్లకు చెందిన సుబ్రహ్మణ్యేశ్వర పాలిమర్స్ యజమాని సూర్యనారాయణ రెడ్డి, ఆయన కుమారుడు సుధీర్ రెడ్డి అడ్డుకున్నారు.
కేసు వాళ్ళని స్టేషన్లో కూర్చోబెట్టారు. స్టేషన్ ఇబ్బందులు పడ్డాం సార్. ప్లీజ్ సార్, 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 మా కోసం ఎవరు చెప్పలేని ఎవరు లేదు సార్. వాళ్ళని కూడా దింపు సార్, దింపు సార్, దింపు.
తమకు పది కోట్ల రూపాయలు బకాయిలు చెల్లించాలని వారు డిమాండ్ చేశారు.
ఎందుకు
ఈ నేపథ్యంలో పోలీస్ స్టేషన్ వద్ద కూడా ఆమె కారును అడ్డుకునేందుకు ప్రయత్నించగా స్థానిక పోలీసులు సహకారంతో ఆమెను అక్కడి నుంచి పంపించారు.
మళ్ళీ గుద్ది మళ్ళీ ఏంది మేడం, మళ్ళీ మీరే మాట్లాడతారు, మళ్ళీ మాల మాదిగ తిట్టి ఎందుకు పోతారు మీరు? మళ్ళీ రండి, మళ్ళీ ఏదో ఒకటి చేద్దాం రండి, మళ్ళీ రండి.
ఏం సార్, ఏం సార్, అసలు నన్ను వదిలిపెట్టి రండి సార్. ఉదయం ఎస్పీ రెడ్డి కూతురు సుజలా మేడం కోయిలకుంట్లకు రావడం జరిగింది. తన దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేశాము, మా డబ్బులు మాకు తిరిగి ఇవ్వండి మేడం అని.
ఎంత ఇవ్వాలా? ఎంత ఇవ్వాలి మీకు?
పది కో పది కోట్ల పైన మన ఫ్యాక్టరీకి వాళ్ళ ఫ్యాక్టరీకి ట్రాన్సాక్షన్ జరిగింది, మనకు డబ్బులు ఇవ్వాలి, ఇవ్వకుండా ఉన్నారు వాళ్ళు. రిక్వెస్ట్ చేయక తను రిక్వెస్ట్ చేస్తుంటే తన కార్తో వాళ్ళ డ్రైవర్కి చెప్పి నన్ను గుద్ది పరారు కావాలని చూశారు. చుట్టూ జనాలు అడ్డుకోవడంతో తను స్టేషన్ వరకు వచ్చి స్టేషన్లో ఎవరిని కలవకుండా వెళ్ళిపోయింది. ఘటన పైన మన పోలీసు వారు వాళ్లకు ఫిర్యాదు చేసి అటెంప్ట్ మర్డరు, పైగా మన డ్రైవర్లని మన పక్కన ఉన్న పిల్లోళ్ళని ఎట్లంటే అట్లా దూషించి క్యాస్ట్ పరంగా తిట్టి వెళ్ళిపోయారు. అధికారులు చొరవ తీసుకొని మాకు రావాల్సిన డబ్బులు ఇప్పియండి. ఎందుకంటే ఈ కోయిలకుంట్ల చుట్టుపక్కల ఉండేది ఒక్క ఫ్యాక్టరీ, దానిపైన నాలుగు వందల కుటుంబాలు బతుకుతున్నాయి. ఆ నాలుగు వందల కుటుంబాల కోసం మీరందరూ చొరవ తీసుకొని దీన్ని సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాం.